సొంత డబ్బులు ఖర్చు పెట్టి మిత్తిలకు తెచ్చి అప్పులు తెచ్చి ఊర్లకు సేవ చేయడమే సర్పంచులు చేసిన తప్ప, ప్రజలకు సేవ చేయడమే సర్పంచులు చేసిన తప్ప. మీరేం చెప్పారు? ప్రజాపాలన అన్నారు. ఇదే ప్రజాపాలన? ప్రజాపాలన అంటే సర్పంచులను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం ప్రజాపాలన? చేతనైతే ఈ ప్రభుత్వం తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈరోజు గ్రామ పంచాయతీలన్నీ ఆగమైపోయినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల్లో ఎనిమిది పైసలు కూడా గ్రామ పంచాయతీలకు ఇప్పటిదాకా ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పదిహేనవ ఆర్థిక సంఘం యొక్క ఐదు వందల కోట్లు వచ్చి నాలుగు నెలలైంది. ఢిల్లీ వాళ్ళు ఇచ్చిన పైసలు కూడా దాచుకున్నారు. ఢిల్లీ ఇచ్చిన పైసలు ఇయ్యరు, మీరిచ్చే పైసలు కూడా ఇయ్యరు. ఇలా గ్రామ పంచాయతీల్లో ట్రాక్టర్లో డీజిల్కు పైసలు లేవు. వానకాలం వచ్చింది, బుగ్గలు పోతే బుగ్గలేసే పరిస్థితి లేదు. కనీసం గడ్డి మందు కొడదామంటే పైసలు లేవు, బ్లీచింగ్ పౌడర్కు పైసలు లేవు. గ్రామ పంచాయతీలన్నీ కూడా ఎక్కడికక్కడ చెత్త కుప్పలైపోయినాయి. ప్రజలందరూ మలేరియా, డెంగ్యూ, వైరల్ ఫీవర్స్తో ఎక్కడికక్కడ ప్రజలు బాధపడతా ఉన్నారు. ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది, చీమ గుట్టినట్టు కూడా లేదు. గ్రామ పంచాయతీల్లో ప్రజలు జ్వరాలు వచ్చి ఎక్కడికక్కడ దవాఖాన్ల నిండా ఒక్కొక్క మంచం మీద ఇద్దరిద్దరు పేషెంట్లు ఉన్నారు. ఇవాళ జ్వరాలతో ప్రజలు బాధపడుతున్నారు. సర్పంచులు అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్న ఈ సర్పంచ్ ఈ సర్పంచులను ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ప్రభుత్వం పూర్తిగా మొద్దు నిద్రపోతా ఉంది, కళ్ళుండి కూడా చూడలేకపోతా ఉంది. కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రతి నెల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు గ్రామ పంచాయతీలకు ఇచ్చాం. పల్లె ప్రగతి కింద నెల నెల డబ్బులు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది నెలల్లో ఎనిమిది పైసలు ఇవ్వకుండా ఇవాళ గ్రామ పంచాయతీలు నిర్వీర్యం చేసింది. పాపం సర్పంచులు ఊరి కోసం, ప్రజల కోసం తమ సొంత డబ్బులు ఖర్చు పెట్టి పది లక్షలు, ఇరవై లక్షలు, నలభై లక్షలు పెట్టి ఖర్చు పెట్టే ఈజీఎస్ బిల్లులు రావు, ఫైనాన్స్ కమిషన్ డబ్బులు రావు, పల్లె ప్రగతి డబ్బులు రావు. ఢిల్లీ నుంచి ఉపాధి హామీ పనులకు సీసీ రోడ్లు చేస్తే, అంగన్వాడీలు కడితే, స్కూళ్ళ కాంపౌండ్ వాళ్ళు కడితే, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కడితే దాని డబ్బులు ఎనిమిది వందల కోట్లు ఢిల్లీకి వెళ్ళి వచ్చి మూడు నెలలు అయింది. ఢిల్లీ నుంచి ఉపాధి హామీ డబ్బులు ఎనిమిది వందల కోట్లు వస్తే దాన్ని కూడా ఆపుకున్నది. ఆర్థిక సంఘం నుంచి ఐదు వందల కోట్లు వస్తే ఆపుకున్నది. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ఒక్క పైసా ఇస్తలేదు. మొత్తంగా ఇవాళ సర్పంచ్లను మొత్తం రోడ్ల మీదకి తెచ్చింది. పాపం చాలా మంది సర్పంచులు అప్పులు కట్టలేక కార్లు అమ్ముకుంటున్నారు, మోటార్ సైకిళ్ళు అమ్ముకుంటున్నారు, భూమి జాగలు అమ్ముకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇవాళ రాష్ట్రం కోసం, గ్రామాల కోసం, ఊరికి సేవ చేస్తే ఆ సర్పంచులను రోడ్డు మీదకి తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. దయచేసి ఇప్పటికైనా భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రి గారు తక్షణమే ఉపాధి హామీ ఎనిమిది వందల కోట్లు, ఆర్థిక సంఘం ఐదు వందల కోట్లు, గ్రామ పంచాయతీలకు ఇచ్చే పెండింగ్ బిల్లులు ఒక్క రూపాయి లేకుండా విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచుల పక్షాన ఇవాళ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్పంచుల అరెస్టును తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అరెస్ట్ చేసిన సర్పంచులందరినీ బేషరతుగా విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు శాసనసభలో కూడా మీకు మద్దతుగా ఇప్పుడే మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని మీ పక్షాన గట్టిగా ఇవాళ అసెంబ్లీలో కూడా నిలదీయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి గారిని మీరు వెంటనే విడుదల చేయాలని చెప్పి అసెంబ్లీలో గట్టిగా మీ పక్షాన కూడా మాట్లాడాం. అయితే మీ అందరికీ మద్దతు చెప్పాలని చెప్పి అసెంబ్లీ నుంచి ఒక బృందంగా గంగుల కమలాకర్ గారు, మాజీ మంత్రి గారు, డాక్టర్ సంజయ్ ఎమ్మెల్యే గారు, దేశపతి శ్రీనివాస్ ఎమ్మెల్సీ గారు మీకు సంఘీభావం చెప్పాలని ఇక్కడికి వచ్చాం. మీరు ధైర్యంగా ఉండండి. తప్పకుండా ఈ ప్రభుత్వం మెడలు వంచి మీ పెండింగ్ బిల్లులు ఇప్పించేదాకా కూడా మీ వెన్నంటి ఉంటాం. మీకోసం బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది. మీరు ధైర్యంగా ఉండాలని సర్పంచులందరినీ కూడా కోరుకుంటూ జై తెలంగాణ.
Thank you sir. ఈ యొక్క మా సర్పంచ్ సంఘానికి మద్దతు ఇచ్చినందుకు మన ప్రియతమ నాయకులు.
మాట్లాడు మాట్లాడు.